మాకు మా కొడుకు అమ్మఒడి వచ్చింది, నాకు రైతు భరోసా వచ్చింది, బాత్రూమ్ లోన్ వచ్చింది 18,000.
ఓకే ఓకే ఓకే
టీడీపీ ఉత్తులు 30 సార్లు పెట్టా.
ఆ,
నేను టీడీపీ నాయకుడిని ఒకప్పుడు.
ఆ,
కానీ టీడీపీలు ఏం చేస్తారంటే అవకాశవాదులు వాడుకుంటారు.
ఆ, ఆ, ఆ,
రారా నేను ఉన్నాని భుజం మీద చేసి వాడుకుంటారు.
ఆ, ఆ, ఓకే ఆ,
జగన్ అన్న అట్ట కాదు, ఇంటింటికి పథకాలు ఇచ్చిండు, అందరినీ లక్షణంగా చూసిండు, నా చేనికి పట్టా ఇచ్చిండు.
ఆ,
ఈరోజు మా కొడుకు మళ్ళీ గెలిస్తే అన్నీ వస్తున్నాయి.
ఆ, ఓకే
మాకు డ్వాక్రా గ్రూప్ వచ్చింది 40,000.
ఓకే. మరి వాళ్ళు ముగ్గురు ఒకటే వస్తారు, వాళ్ళు కూడా ఇస్తారు.
ముగ్గురు సింహం సింగలకు వస్తుంది, పందులు గుంపుకు వస్తాయి.
ఆ, ఆ, ఆ,
దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే నారుచెట్టి పాపారావు అన్నాడు, వాడు ఒక ఆడ కుత్తలోడు.
ఆ, ఆ, ఆ,
దేనికంటే ఎవరు డబ్బులు ఇస్తారా ఏడ మూట కట్టుకుందామని దర్శి నియోజకవర్గంలో టీడీపీ నాయకులు చూస్తారు.
ఆ, ఆ, ఓకే.
అందరు వినాలా నా కొడుకులు, మగోడిలాగా నిలబడాలా. సింగల్ సింహం వస్తుంది, ఒక్కడే పోవాలి ఎక్కడికైనా.
ఆ, ఆ,
ఒకరిని నలుగురిని తోడు చేసపోతే మనం చేను దగ్గర పోతాం రైతులు.
ఆ,
ఒకరిని తోడు చేసపోతే తోడేముంది, సింగల వాళ్ళ రైతు అన్నోడు.
ఆ, ఆ, ఓకే.
జగన్ అన్న రైతు బిడ్డ, రైతులను ఆదరించిండు, రైతులకి సాయం చేసిండు.
ఆ, ఓకే ఓకే
ఏ రోజైనా రైతు బిడ్డ రైతు బిడ్డే.
ఓకే.
చంద్రబాబు నాయుడు కుప్పంలో నాటు సారాగాజు బతికి పైకొచ్చినోడు.
ఆ, ఓకే.
పవన్ కల్యాణ్ రౌడా ఇట్టంటాడు, నెత్తి రౌడేవాడు.
ఆ, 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 ఆ.
నేను కాపునే, నేను స్వచ్ఛమైన కాపునే.
మీకు న్యాయం చేశారా మరి? కాపులకు అన్ని పదవులు వచ్చినాయా?
ఏం చేయలా.
ఆ,
ఆ రోజు కాపు లోను పెట్టుకుంటే లంజాడుకు నారజోటి పాపారావు మాజీ ఎమ్మెల్యే పేర్లు తీద్దెంగిచ్చిండు.
ఆ, ఆ, ఓకే.
మగోడైతే ఈరోజు మా శివన్ని వచ్చి ఎదుర్కోమను.
ఆ, ఓకే.
మా శివన్ని మీద పోటీ చేసి మగోడు లేక దర్శి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడికి పవన్ కల్యాణ్ మోడీకే భయం వేసింది.
ఆ. ఇప్పుడు కాపులో బాగానే చేస్తుండ జగన్,
బ్రహ్మాండంగా చేస్తుండు, కులమో భేదం ఏమి లేదు, ఎవరిపైనా సాయం చేస్తున్నారు.
కాపు నేస్తం వచ్చిందా? ఆ, ఆ, ఆ,
ఈరోజు సచివాలయం ఉంది, పొలం రిజిస్టర్ చేయించుకోవాలంటే 5 నిమిషాలు రిజిస్టర్ చేస్తున్నారు.
ఓకే
ఏ పని కావాలన్నా సచివాలయం చేస్తున్నారు.
ఓకే. ఆ.
ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో
అంటే పవన్ కల్యాణ్ కూడా అందరినీ ఏకం చేసి కాపులకు అధికారం రావాలని ప్రయత్నం చేస్తుండు కదా.
వాడు ఒక బచ్చాగాడు, వాళ్ళన్న మగోడు ఏకైక నిలబడ్డాడు, సింహం సింగల నిలబడ్డాడు.
ఆ,
ఆ రోజు 18 సీట్లు సంపాదించుకున్నాడు.
ఓకే ఓకే.
నువ్వు 2 సీట్లు సంపాదించుకో మగోడివే.
ఆ, ఆ, ఓకే.
ఎందుకు ఇవాళ పొత్తు? పొత్తు పనికిరాదు, ఎప్పుడైనా సింగల పోవాలా.
ఇప్పుడు
ఇవాళ దర్శి నియోజకవర్గం నుంచి నా కొడుకుని తీసుకొని ఒక్కడిని వచ్చి ఇక్కడికి ఎవరినైనా ఏదైనా ఏమని చేస్తారేమో.
ఓకే ఓకే. పవన్ కల్యాణ్ ఎమ్మెల్యేగా ఎంపీగా రెండు చోట్ల పోటీ చేస్తున్నాడు, గెలుస్తాడా?
ఎమ్మెల్యే ఏడోడు ఏడ గెలవడు, వాడు ఏడ గెలవడు.
ఆ, ఆ,
వేస్ట్ వేస్ట్. మా కాపులో చెడబుట్టిండు వాడు, మమ్మల్ని వేకాకిం చేస్తుండు.
ఆ, ఆ,
ఈరోజు మమ్మల్ని వేకాకిం చేస్తున్నాడు.
ఓకే
మమ్మల్ని వాడుకోవాలని చూసిండు.
ఓకే.
ఆలోచించను.
ఆ,
ఒక్కడు పోరకాడు 2 సీట్లు సంపాదించుకో చాలు, లేకపోతే ఒక్క సీటు సంపాదించు చాలు.
ఆ. ఒంటరిగా ఆయన ఒంటరిగా పోటీ.
ఒక్కడికి ఒంటరిగా పోరకాడు
ఆ,
2 రోజులు ఇంకా మళ్ళీ 5 సంవత్సరాలకు వస్తుంది, 5 కాదు 10 సంవత్సరాలు వస్తుంది.
ఆ,
నీకు 40 సంవత్సరాల వయసు, ఇంకా నీకు లైఫ్ ఉంది.
ఆ,
పోరకాడు సింగల పోరకాడు.
ఆ. సో వీళ్ళు పొత్తు కోసం బీజేపీ ఢిల్లీలో చాలా రోజులైతే వెయిట్ చేసిర్రు.
ఢిల్లీలో అంటే వీడు వల్ల కాక వాళ్ళని పొత్తు కలుపుకున్నాడు. ఇవాళ ఎంపీ సీట్ ఇస్తారంట చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి. ఎంపీ సీట్ ఇస్తే ఏమైతే ఎంపీ గెలుస్తాడు, దెంగపై ఢిల్లీలో దెంగుతాడు. కేవలం లోకల్ ఏం అసెంబ్లీ ఏం మాట్లాడుతున్నాడు? అందుకు చంద్రబాబు నాయుడు తప్పించుకుంటున్న అడ్డం లేకుండా వాడు మగోడే చంద్రబాబు నాయుడు. దర్శి నియోజకవర్గం మీద పవన్ కళ్యాణ్కి ఎమ్మెల్యే తిక్కటి మనం ఏం అర్థం కావట్లా.
అంటే పవన్కి ఏం అర్థమైతలేదు అంటావు,
మెంటలోడు
రాజకీయం తెలుస్తలేదు అంటావు.
వాడు, మెంటలోడు వాడు నాయకుడైనా ఊరండ్రు.
ఓకే
వాడు ఇట్టంటాడా నాయకుడు అన్నాడు, ఇట్టంటాడా? దండం పెట్టాలా, ప్రజలను పట్టుకోవాలా, కాళ్ళకు దండం పెట్టాలా. నువ్వు సింగల బరకాడు, గెలిచిన వరకు చాలు అంతే.
ఓకే.
2 గెలిచినా చాలు, 3 గెలిచినా చాలు. ఏ కేక్ వాళ్ళన్న ఒక్కసారి డైరెక్ట్ నిలబడ్డా, ఎవరికి నిలబడలా. ఆ రోజు వైఎస్ఆర్ కూడా భయపడలా, ఎవరు భయపడలా.
మరి ఒంటరిగా పోటీ చేస్తే లాస్ట్ ఎన్నికలలో ఓడిపోయింది కదా పవన్.
కానీ సింగల్గా నిలబడ్డాడు, 18 సీట్లు సంపాదించుకున్నాడు. అతను మగోడు.
పోయినసారి జనసేన అంటే ఇండివిజువల్గా పోటీ చేస్తే ఒక్క సీటే గెలిచింది.
ఒక్క సీటే గెలిచింది. ఏం సుఖము? నువ్వు నిలబడు. పోయినసారి ఒక్క సీటు సంపాదించను, ఈ సీటు 3 సంపాదించి చాలు, 3 చాలు, లేకపోతే 4 చాలు. మళ్ళీ నెక్స్ట్ ఇంకా 4, ఇంక నెక్స్ట్ దేవుడు దారి చూస్తే నువ్వే నాయకుడు అవుతావు. పొత్తెందుకు? పొత్తు అవసరమా? పనికిరాదు ఎక్కడికి కూడా. ఇగో నా కొడుకు ఎన్ని సంవత్సరాలు దర్శి నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చా, నా కొడుకుని తీసుకుని నా దమ్ము కూడా వాడికి లేదు, నాకున్న డేరు కూడా వాడికి లేదు. నువ్వు సింగల్గా బారకాడు, కాపుల్ని పిచ్చోళ్ళని చేస్తావు నిలబెట్టి మమ్మల్ని చేసిన వాళ్ళ చేతిలో బానిసలో మేము బానిసలమా? నేను నమ్మి మేము ఓటేసి మేము బానిసలం కావటానికా నేను నమ్మి?